హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇవాళ నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అక్క అంటే డాడీకి చెల్లెలు అనమాట. సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. ఇంకా ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మా మరదలు అని చూసిపోదామని వచ్చానమాట. తను హాస్టల్లో ఉంటుంది. తను ఇప్పుడు హాలిడేస్, అందుకని ఇంటి దగ్గరే ఉంది. మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళి వచ్చేసరికి తను మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతుంది. అందుకోసమని తనకి చెప్పకుండా సర్ప్రైజ్ చేద్దామని చెప్పి చెప్పకుండా వచ్చినాము. కానీ తను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యింది. తను పీజీకి ఎంట్రన్స్ రాసిందనమాట. ఆ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తుంది. తనకి ఒకవేళ సీట్ వస్తే కనుక మళ్ళీ వెళ్ళిపోతుంది. అందుకనే ఒకసారి పలకరించి వెళ్దాము, చూసి వెళ్దాము అని వచ్చినాం అనమాట. ఇంకా ఇంటి దగ్గర అయితే మామ అయితే ఉన్నాడు, అక్క లేదు. అక్క అయితే పనికి వెళ్ళింది. అక్క వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. మేము రావడం కూడా సాయంత్రమే వచ్చినాము. అక్క కొంతసేపు అయితే వస్తుంది, అందుకని కాసేపు అట్లా కూర్చున్నాము. ఇంకా మామ అయితే పొలంకి వెళ్ళేసి వస్తా అని చెప్పి పొలంకి వెళ్ళిండు. ఇంకా ఇదైతే అక్క వాళ్ళ ఇల్లు అండి. అక్క వాళ్ళ ఇల్లు ఇంతకుముందు చెట్లు చాలా ఉంటుండే, మంచి మంచి చెట్లు ఉంటుండే. కానీ ఇప్పుడు అదంతా తీసేసి మొత్తం రెనోవేషన్ చేసిర్రు అనమాట. ఇప్పుడు కూడా బాగుంది చూడ్డానికి. ఇంకా మేము కూడా అక్క వాళ్ళ పొలంకి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయినాము. అక్క వాళ్ళ పొలము మా అక్క వాళ్ళ ఇంటి కంటే కొంచెం ముందుకెళ్తేనే దగ్గరనే ఉంటుంది. రోడ్ ఇవతల అక్క వాళ్ళ ఇల్లు ఉంటే రోడ్ అవతల పొలం ఉంటుంది. చాలా బాగుంటే చాలా బాగుంటుంది. నాకు ఈ లొకేషన్ అంటే చాలా ఇష్టము. నాకు ఫేవరెట్ అనమాట అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇవన్నీ. ఎందుకు అంటే ఇక్కడ పక్కపక్కనే గుట్టలు ఉంటాయి, వాటిలో చెట్లు ఉంటాయి. ఇంకా మొత్తము గ్రీనరీ అంటే మొత్తము గ్రీనరీ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ పక్కనే పొలం ఉంటుంది. మస్తు అంటే మస్తు బాగుంటుంది. నాకంటే ఫుల్ ఇష్టము. ఇంకా మిన్ను ఇంకా వాళ్ళ డాడీ అయితే బైక్ పైన వచ్చేసారు. నేను ఇంకా మా మరదలు నేను అయితే నడుచుకుంటూ వచ్చేసినాము. దగ్గరే కదా, అందుకోసమని నడుచుకుంటూ వచ్చేసినాము. ఇంకా ఇది అక్క వాళ్ళ పొలంకి వెళ్ళడానికి పిల్లతోవ అంటారు కదా, అది. ఇది అక్క వాళ్ళ పొలమే, అంటే అక్క వాళ్ళ బావ వాళ్ళ పొలం అనమాట. ఇంకా అవతల అక్క వాళ్ళ పొలం. అక్క వాళ్ళు కూడా వరి నాటు పెట్టినారు 2 డేస్ ముందు. మేము వెళ్ళే కంటే 2 డేస్ ముందే నాటు పెట్టినారు. ఇంకా అయితే చూసి వెళ్దామని చెప్పి ఈ పొలం దగ్గరికి అయితే వచ్చినాము. మామ అయితే పొలంలోనే ఉన్నాడు. చూసారా ఈ లొకేషన్ అయితే ఎంత బాగుందో. నాకైతే ఫుల్ నచ్చుతుందండి. ఇట్లా గ్రీనరీ ఉంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇట్లా పల్లెల్లో ఈ పచ్చదనము, ఈ చెట్లు, ఈ వాతావరణము ఇట్లా సిటీలో ఉండదండి. ఎంత ఫ్రెష్ గాలి అంటే అంత ఫ్రెష్ గాలి ఉంటుంది, స్వచ్ఛమైన గాలి ఉంటుంది. ఎట్లాంటి పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. మంచిగా ఆ పిట్టలు సౌండ్ చేస్తుంటే అవి మంచిగా వినిపిస్తాయి. ఇది మేము పొలంకి వెళ్ళే దారి అనమాట.
ఇది సాయంత్రం టైంలో తీసిన వీడియో.
అవును, నాకు తెలుసు చూడు జరా.
ఏంటి?
జాన పండ్లు. ఏ ఇప్పుడు ఉన్నట్టున్నాయి చిట్టి, చూసినావా? ఉన్నాయి కదా. Hi friends.
దిగిపెట్ట ఇంకా. ఏం చేస్తావు?
ఏదో ఒకటి చూపి చూపి. సూపర్.
చూసారా అండి, ఇవి జానపళ్ళు అంటారనమాట. నేనైతే అక్క వాళ్ళ పొలంలోనే చూసిన, మా పొలంలో అయితే లేవు. ఇట్లా జాన చెట్టు, జాన కట్టెలు అని, జాన చెట్టు అని అంటుంటే విన్నాను, కానీ పళ్ళు అయితే ఎప్పుడు చూడలేదు. ఇవి కచ్చకచ్చగానే ఉన్నాయంట, ఇంకా పండుగ అవ్వలేదంట. పండుగ అయితే ఇంకా బాగుంటాయని మా మరదలు చెప్పింది. ఇంకా ఇక్కడైతే మామ వాళ్ళు తోట పెట్టినారు. ఇక్కడ ఏంటి ఇది టమాటా తోట, ఇంకా ఒకటి దోసకాయ తోట, ఈ రెండు తోటలు పెట్టినారు. పొలం ఎక్కువగా ఉంటే ఇట్లా తోటలు కూడా పెడతారనమాట అక్క వాళ్ళు. నేను మా ఊర్లో మా అమ్మ వాళ్ళ పొలం కాడికి వెళ్ళక కూడా నియర్లీ ఒక 1 ఇయర్ అవుకొస్తుంది అనుకుంటా వెళ్ళక. ఇప్పుడు మా చిట్టిని చూసి వెళ్దామని వచ్చినాం కదా, పొలం దగ్గరే ఉంటుంది కదా, అందుకనే రావడానికి వీలైందనమాట. ఇట్లా పొలానికి వస్తే మళ్ళీ వెళ్ళాలి అని కూడా అనిపించదు, అంత మంచిగా అనిపిస్తుంది. కానీ ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చినా కదా, అందుకోసమని తొందరగా వెళ్ళిపోవాలి, నైట్ అవ్వకముందే వెళ్ళిపోవాలి అని చెప్పి చూడ్డానికి అయితే వచ్చినాము. ఇంకా మామ అయితే ముందల్లా ఉన్నాడు, ఇంకా మామ దగ్గరికి అయితే వెళ్తున్నాము మేము. ఇంకా డే మొత్తం పొలంలో టైం స్పెండ్ చేయమన్నా కూడా నాకైతే అస్సలు వెళ్ళాలని కూడా అనిపించదు. కానీ అప్పటికే మిన్ను బాగా సతాయిస్తున్నాడు. వచ్చిన దగ్గర నుంచి ఎత్తుకొనే ఉండాలి మిన్నుని. కింద దిగు అంటే కింద మట్టి ఉంది, వాటర్ ఉంది, గలీజ్ ఉంది అంటూ పైననే ఉన్నాడు. చాలాసేపు ఎత్తుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని కొంతసేపు ఉన్నాము. ఇంకా ఆ తర్వాత ఏదో ఒకటి సర్ది చెప్పి మిన్నునైతే దించి ఇట్లా వాటర్లో ఆడుకుందు అని చెప్తే దిగిండనమాట. ఇట్లా స్టోన్స్ ఇస్తే ఒక్కొక్కటి అందులోకి త్రో చేయాలి అని చెప్తే ఇట్లా చెప్తే దిగిండు. కానీ పిల్లలకి మనం అలవాటు చేయాలి కదా, ఎప్పుడు ఒకేలాగా ఉండదు. సో అందుకని మిన్నుని కొంచెం అలవాటు చేయాలి. అలవాటు అంటే జస్ట్ తనకి చూపించాలి అని చెప్పి ఇక్కడికి దిగు అని చెప్తే వచ్చి ఆడుకుంటున్నారు ఇద్దరు కాసేపు. ఇంకా మిన్ను కూడా తనకి కూడా ఫుల్ ఇష్టము ఇట్లాంటి వాతావరణము ఇట్లాంటివని, కానీ తను మాత్రం కిందకి దిగి నడవడనమాట. మనమే ఎత్తుకొని ఎంతసేపు చూపిస్తాము అని చెప్పినా కూడా ఓకే చూస్తాడు, కానీ మనమైతే ఎత్తుకొనే ఉండాలి, అట్లా సతాయిస్తాడు. ఇంకా అక్క వాళ్ళ పొలం అయితే రోడ్డు పక్కలే ఉంటుందన్నమాట. రోడ్డుకి అవతల అక్క వాళ్ళ ఇల్లు ఉంటే రోడ్డు ఇవతల అక్క వాళ్ళ పొలం ఉంటుంది కదా, మధ్యలో రోడ్డు హైవే రోడ్డు ఉంటుంది అనమాట. ఇంకా ఈ లొకేషన్కి వస్తే మాత్రం నాకే కాదు ఎవరికైనా సరే అంత ఈజీగా తొందరగా వెళ్ళాలనిపించదు, అంత మంచిగా ఉంటుంది లొకేషన్. చుట్టూ చెట్లు ఉంటాయి, అసలు ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మేమైతే ఫుల్ హ్యాపీ, నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ పొలంలోకి వెళ్దాం అనుకున్నా, కానీ వీలు అవ్వలేదు నాకు. ఇక్కడికి వచ్చాక ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇంకా అంతేనేమో, మనం ఒకటి తలుస్తే దైవం ఒకటి అని అంటారు కదా, అట్లా అయిపోయిందనమాట. సో ఇదండి ఇవాల్టి video. Thank you so much అండి.